హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మామిడికాయ తరుగుడు పచ్చడి అండి. దీన్ని ఇంగ్లీష్లో instant mango pickle అని కూడా అనొచ్చు. ఒక రెండు మంచి మామిడికాయలు తీసుకొని వాటిని నేను కట్ చేసిన విధంగా కట్ చేయండి. ఇప్పుడు ప్రతి దాంట్లో మామిడికాయ పచ్చడి అనేది మనకు తెలంగాణ, ఆంధ్ర, మన తెలుగు వాళ్ళందరూ కూడా మనసు ఒప్పదు. ఈ సైజులో కట్ చేసుకోండి. ఇన్స్టెంట్ అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఇది. కొన్ని మామిడికాయలు వైట్ ఉంటాయి, కొన్ని మామిడికాయలు ఎల్లో ఉంటాయి. ఇది కూడా పచ్చి మామిడికాయ. ఇది రెండు కూడా మంచి పుల్లగా ఉన్నాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినేసేయచ్చు. ఒక రోజు తర్వాత చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడి చేయరానాలు కూడా ఈజీ చేయవచ్చు, చాలా ఈజీ ఇది. దీనికి మనం కారం పొడి ఒక 8 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ రెండు పెద్ద మామిడికాయలు కాబట్టి ముక్కలు సఫిషియెంట్గా ఉన్నాయి. వీటికి 8 చెంచాల కారం పొడి వేసిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ జీలకర్ర మెంతుల పొడి అండి, ఇంట్లో రెడీగా దంచి పెట్టుకుంటాను నేను. ఇది ఆవాల పొడి, 2 స్పూన్ల ఆవాల పొడి వేశాను. 1 స్పూను జీలకర్ర మెంతుల పొడి, ఒక 2 టీ స్పూన్ల ఆవాల పొడి. ఇవి మెయిన్ ఇంటిగ్రేట్స్ అండి పచ్చడికి. ఈ రెండింటితోటే పచ్చడికి టేస్ట్ వస్తుంది. ఇవి వేసిన తర్వాత మంచిగా కలుపుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇది 150 గ్రాముల పల్లి నూనె. జనరల్గా కొంతమంది ఆవ నూనెతోటి చేసుకుంటారు, కొంతమంది నువ్వుల నూనెతోటి చేసుకుంటారు. అండ్ మేము పల్లి నూనె ఎక్కువ ఇష్టపడతాం. నూనె కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, తర్వాత ఈ మిరపగింజలండి. పచ్చడిలోకి మిరపగింజలు మంచిగా ఉంటాయి. ఒక స్పూన్ మిరపగింజలు వేసి మంచిగా చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి కచ్చపెచ్చ దంచుకొని ఒక 10-15 వెల్లుల్లి కచ్చపెచ్చ దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం మామిడికాయలు మ్యారినేట్ చేసుకున్నప్పుడు కూడా అందులో కూడా కొన్ని వెల్లుల్లి వేసుకున్నాము డైరెక్ట్. ఇప్పుడు పోపులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుంది. ఇంగువ వేసిన తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు.
దీన్ని మనం కొద్దిసేపు చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత పోపు కలుపుకోవాలి. ఎప్పుడు కూడా వేడి మీద కలుపుకోవద్దు, ముక్కలు మెత్తబడిపోతాయి. ముక్కలు కరకరలాడాలంటే పోపు చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి 10 నిమిషాలు పక్కా పెట్టుకొని తర్వాత ఇందులో కలుపుకోవాలండి. చూస్తే నోరు ఊరుతుంది, తింటే కూడా మనకు అసలు మనం ఏ కూర కూడా వేసుకోము. ఈ పచ్చడి కలుపుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి ఇది కలుపుకొని తింటే అసలు దీన్ని చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా తింటే ఇక అసలు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన తర్వాత తిన్నాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇది. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు ఉంటుంది, బయట పెట్టుకుంటే 1 నెల ఖచ్చితంగా ఉంటుంది. దీనికి ఇంకేమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి, ఇంతే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఇది. ఇది రెడీ అయిందండి, instant mango pickle, మామిడికాయ తరుగు పచ్చడి. దీన్ని ఒక బాటిల్లోకి తీసుకుందాము. ఒక గాజు సీసాలోకి తీసుకుంటే పెట్టుకుంటే నేను చెప్పిన విధంగా మంచిగా నిలువ ఉంటుంది. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతాయి. వీలైతే ఫ్రెండ్స్తో కూడా చేయించండి ప్లీజ్. లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇది బాడీలో పెట్టిన తర్వాత ఒక 24 అవర్స్ తర్వాత మంచిగా ఊరుతుంది ఇది. ఆయిల్ గిట్లా మూత పెట్టేసి పక్కకు పెట్టేసేయండి. ఒక 24 అవర్స్ తర్వాత చూడండి ఎంత బ్రహ్మాండంగా, అంటే ఒక రోజు తర్వాత చూడండి ఎంత మంచిగా ఊరింది ఇది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చూడు బ్రహ్మాండంగా ఉంటుంది. వీడియో చూసినందుకు చాలా thanks. మామిడికాయ తరుగు పచ్చడి, instant mango pickle. ఇట్లు మీ వెంకటరెడ్డి Easy Cooking Show.